ఇప్పుడు ఉన్న లైబ్రరీలో ఏ ఏ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఉద్యోగాలు ఇచ్చిన రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు మీరేం చెప్తారు నిరుద్యోగ అసెంబ్లీ సాక్షిగా మీరు జాబ్ క్యాలెండర్ విడుదల చేశారు రెండు వేల ఇరవై నాలుగులో లో బట్టి విక్రమార్కర్ అది కాస్త బోగస్ క్యాలెండర్ అయింది దీన్ని ఎందుకు చించుతున్నాం అంటే మేము మీరిచ్చిన లెక్క ప్రకారమే ఏప్రిల్లో ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ విడుదల జాబ్ క్యాలెండర్ అని అసెంబ్లీ సాక్షి చెప్పారు తమాషాలు చేస్తురా గ్రూప్ వన్ లేదు గ్రూప్ టూ లేదు గ్రూప్ త్రీ లేదు జేఎల్ లేదు డిఎల్ లేదు డిఎస్ లేదు గత ప్రభుత్వం ఇచ్చిన మీరు నింపుకొని ఆ పిల్ల కానీ మీ పిల్లగాని అని చెప్పుకుందానికి సిగ్గని లేదా అంటే టీఆర్ఎస్ పిల్లగాని పట్టుకొని మీ పిల్లగా అంటే మీకు దేనికి సంకేతం ఇస్తారా వాళ్ళు ఇచ్చిన దానికి నువ్వు నియమక పత్రాలు ఇచ్చినావు నువ్వు ఏది ఇచ్చిన ఏది విడుదల చేసిన అది చెప్పు నేను చెప్తా నువ్వు ఏది ఇచ్చినా దాన్ని కలిపేసినావు నువ్వు వేయలేదు అన్నట్లే నువ్వు అన్ని కలిపేసినావు నిరుద్యోగులు అసలు ఉద్యోగాలు ఏ నిరుద్యోగుడైనా జాబు అన్న ఎందుకు అంటే వాళ్ళు బిందాస్ లైఫ్ నిరుద్యోగకి జాబ్ వస్తే బిందాస్ లైఫ్ వాన్ యాప్ బాగుంటుంది విలాసవంతమైన జీవితం గడుపుతారు ఎన్నో కార్యక్రమాలు మీరే సాక్ష్యం మీరే మీడియా పరంగా వచ్చారు అంటే మమ్మల్ని పాతాలకు తొక్కాలని మీరు చూస్తే మేము ఐదు వందల పీట్ల లోతుకి నెత్తి మీద కాలు పెట్టి తొక్కుతాం ఈ ప్రభుత్వాన్ని ఎందుకు తొక్కుతాం అంటే మిమ్మల్ని గెలిపించింది మేమే బస్సు యాత్రలు చేసి నాన్న యాగి చేసి మేము గెలిపించుకుంటే మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారు ఈ రాష్ట్రంలో విద్యార్థులను చూడండి రా బాబు అంటే గాడోడో పోయి ఫిలిం అవార్డుకి ఐదు లక్షలు ఇస్తున్నావు ఏ పీకడానికి ఐదు లక్షలు ఆంధ్రోళ్ళకి ఇస్తున్నా జర్నలిస్టులకి ఇవ్వండి మీ ఇలాంటి వాళ్ళు సమాజాన్ని కాపాడుతురు మా నిరుద్యోగులకి ఇవ్వండి పోలీసు వాళ్ళకి ఇవ్వండి ఎవడ పనికిరా నా కొడుకు ఆంధ్రుడు వానికి ఇస్తు వాడు ఎవడు వాడికి వీనికి రాష్ట్రానికి సంబంధం ఏంది హౌలే కాడు వానికి వాడికి డబ్బులేవా అట్లా అవార్డులు నువ్వు గద్దరు అవార్డు పెట్టుకుని ఐదు లక్షలు ఇస్తున్నావు బిడ్డలారా మామూలుగా తొక్క మేము నెత్తి మీద కాలు పెట్టి ఇట్లా ఐదు వందల పీట్లు అడుక్కు తొక్కుతాం మంచి చేస్తే పాలాభిషేకం చేస్తాం కూడా రేవంత్ రెడ్డి రేవంత్ మేము ఒక్కటే చెప్తున్నా మా విద్యార్థుల నిరుద్యోగుల పక్షాన ఎవరైతే నిలబడతారో వాళ్ళని పూజిస్తాం నెత్తిన పెట్టుకుని పాలాభిషేకం చేస్తాయి రాష్ట్ర వ్యాప్తంగా పాలాభిషేకం చేస్తాం నాకు ఒక వాయిస్ ఇంతవరకు మెసేజ్ పాస్ చేయట్లేదు ఎందుకు నువ్వు నిన్న ఎమ్మెల్సీ అయితే గడ్డి పీకడానికి కానీ కోదండరావు ఇదే ఉస్మాన్ యూనివర్సిటీకి వచ్చి ఉద్యమ టైంలో ఎన్నో కల్లెబుల్లి మోడల్ చెప్పి నీకు పదవి రాగానే మూల కూర్చున్నావు అంటే పిచ్చోలా నిరుద్యోగంలో రోడ్ల మీద కూడా మీ రోడ్ల మీకు వస్తాం మీరు రోడ్ల మీద తిరగరు మీరు డిబేట్ కి రండి మేము ఒక నిరుద్యోగం ఐదు వందల మంది వస్తాం మీరు రండి నేను లెక్కలు ఇస్తా ఆ లెక్క ప్రకారం ఫాలో రండి లేనే మీ తప్పు అయితే మా తప్పు అయితే ఆడద్దు మీడియా సాక్షిగా మాట్లాడుకుంది ఏ మీడియా కోసం మీరే రండి చెప్తా అంటే కోదండ గారు ఒక విషయం చెప్పింది ఏంటంటే ప్రతిపక్షాలు కేసులు అవుతున్నా అది క్లియర్ చేయడానికి నోటిఫికేషన్ లేట్ అవుతున్నాయి తొందరపడకండి నోటిఫికేషన్ బోగస్ ముచ్చట్లు ఈ అంతా ఏందంటే పిటకథలు చెప్తున్నారు ఈ పిటకథలకి మేము వినటోళ్ళం కాదు చీరలకే అంకితమైన చీరలు కావాలనుకుంటే పెన్నే పట్టినాం పెన్ను కావాలనుకుంటే గన్ను కూడా పట్టేటట్టు మీరు తయారు గన్ను పడితే అది దేనికి సంకేతం ఇస్తున్నారు మమ్మల్ని తయారు చేస్తున్నారు మీరు మేము ఘాట్లే మీరు తయారు చేస్తున్నారు బాబు మీరు మంచిగా ఇస్తే మేము హ్యాపీగా ఉంటాం లేని ఎడల గందరగోళం అయ్యే పరిస్థితి ఉంటుంది ఈ రాష్ట్రం మేము మార్పు రావాలని మేము కోరుకుంటున్నాం ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరుద్యోగులకు చేసింది అంటే ఏం చెప్తారు ఒక మాటలు ఏమీ చేయలే నిరుద్యోగ దిక్కు దిగాలేదు అది రాజీవ్ వికాస్ స్కీమ్ అనిపెట్టారు దానికి దిక్కు లేదు జాబ్ నోటిఫికేషన్ దిక్కు లేదు ఏ మాట మీద టిఆర్ఎస్ ప్రభుత్వం ఇస్తే దానికి పోయి నియామక పత్రాలు తమాషా రాహుల్ గాంధీ ఇదే అశోక్ నగర్ కోసం కూర్చొని పక్కన అందరం ఉండి మాట్లాడి ఆ రోజు నేను పక్కన విజువల్ తీసుకోండి మాతో మాట్లాడి మీకు మీకు మీ అండగా మా పార్టీ ఉంటది అంటే సరే మాకు ఎందుకు ఈ రాజకీయాలు రాహుల్ గాంధీకి కానీ ఈ ప్రభుత్వానికి కానీ ఉంటే మీకు లెక్కలు కావాలంటే నేను ఇస్తా ప్రెస్ క్లబ్ కోసరా మీ మీడియా ఛానల్ కోసరా అడుగు రమ్మంటూ రమ్మండి దీ ఛాలెంజ్ మేము నిలబడాలి ప్రధాన డిమాండ్